హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం మంగళగిరి సిల్క్స్లో కలంకారీ ప్రింటెడ్లో ఉన్న సారీస్ చూడబోతున్నామండి. లాస్ట్ టైం నేను మహేశ్వరి సిల్క్స్లో పెడితే ఇవే డిజైన్స్ వేరే చోట ఎయిట్ ఫిఫ్టీకి వచ్చేస్తున్నాయి, నైన్ ఫిఫ్టీకి వచ్చేస్తున్నాయి అని చెప్పారు కదా. మనం థర్టీన్ ఫిఫ్టీలో అనుకుంటా పెట్టాం, తర్వాత లెవెన్ ఫిఫ్టీలో కూడా పెట్టాం. అవి మహేశ్వరి సిల్క్స్ అని చాలా క్లియర్గా చెప్పాను. మంగళగిరి సిల్క్స్ అని చెప్పేసి సేమ్ డిజైన్స్లో కూడా వచ్చాయని కూడా చెప్పాను. ఇప్పుడు నేను మీ అందరూ అడుగుతున్నారు కదా రేట్స్ వేరియేషన్, రేట్స్ మీ దగ్గర ఎక్కువ అని చెప్పి, ఇదిగోండి ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇంత స్టాక్ అయితే తీసుకొచ్చాను. Okay, eight ninety nine free shipping. ఇది మహేశ్వరి సిల్క్స్ కాదు, మంగళగిరి సిల్క్స్. క్లాత్ తేడా ఉంటుంది, ప్రింట్ సేమ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ మహేశ్వరి సిల్క్స్లో ఆ డిజైన్లో హైయెస్టే మనం త్రీ ఫిఫ్టీ పెట్టాము. ఇంకా దాంట్లో సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ని పెట్టారనమాట. అంటే నాలుగైదు వందలు ఎక్కువ లాభంతో పెట్టారు. ఇదిగోండి, ఇది మొత్తం బ్లాక్ కలర్ బేస్లో క్రీమ్ కలర్ లాగా వచ్చింది. Black colour base Kalamkari printed అనమాట. ఇది ఒక చిన్న బోర్డర్, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్, ఈక్వల్ ప్రింట్ ఇచ్చారు. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ చదవకుండా మాత్రం మీరు శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ అయితే చేసుకోవద్దు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇది eight ninety nine free shipping. Only WhatsApp chat మాత్రమే. మీరు ఇక్కడ ఎన్ని మెసేజెస్ పెట్టినా కానీ రిప్లై అయితే ఉండదు, గుర్తుపెట్టుకోండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్లో ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. Love you all, thank you.